అంటే మాకు పుట్టబోయేది కూడా మూగ పిల్లలు పుడుతున్నారు.
పాప మూడు సైకిల్ తేంటికి పెడతాం పాప, మాట్లాడే పెడతాము.
నీ వేదన మంచి నలుగు పాట పాడి మాకు నలుగు పెడితే మాకు పుట్టే పిల్లలకి నీ పేరే పెడుతున్నాం.
అట్లా చెప్ప, మూడు సైకిళ్ళు పెడతారంటే ఎట్లా పెడతాం పాప, మాట్లాడే పెడతాము.
ఏయ్, మాట
మూడు సైకిల్ ఆ కూర్చో పాప, ఈ పక్కరా. మూడు సైకిల్లో పెడతారంట.
ఏయ్,
ఉండు పాప, నలుగు పాట పాడదు, నలుగు పాట పాడాలి కదా. మా లేచిరమ్మ అట్లా నలుగు పాట పడద్దు, నలుగు పాట ఎవరా? ఆ సుబ్బమ్మ, మా సుబ్బమ్మ లేచిరమ్మ అట్లా తల్లి, నలుగు పాట అట్లా పడదాంరా. ఆయన పేరు సుబ్బమ్మ. ఏమో మొగుడు కొట్టినట్టున్నాడు, పనులు ఊసిపోయినాయ్యా. ఓ లాక్డౌన్లో బక్కబాళ్ళు ఏం పడిపోయింది. సుబ్బమ్మక్క లేచిరా అట్లా, నాకు రాదురా తల్లి అమ్మ నలుగు పెట్టేది. అవేం సామాన్యం కాదు, ఆడవేది. మీ గురించి చెప్తాండ, చాలా మంచోళ్ళు అని చెప్తాండా, మీ గురించి బాగా చెప్తాండవా, ఇద్దరు మొగులు మార్చినారు అని.
ఏం చెప్తురా? అలాగే చెప్పు.
అదే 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 లేదు చెప్తానలే పాప, గొప్పగా చెప్తాను నేను.
యాడి ఏ పోయేస్తా ఎదవా.
కోసే మళ్ళా కావాలండి పాప. అదే అదే గడ్డమా గడ్డమా, ఆ గడ్డ మీద కోసేసేది నువ్వా?
ఏం
అమ్మ భలే వాళ్ళు నీళ్ళు. అమ్మ ఎదిరి పిల్లల్ని పెట్టుకున్నారు.
ఏ యాడ్రా?
లేదు పాప, మీ గురించి గొప్పగా చెప్తానులే. ఆ పాప ఓ పిల్లల్ని పిలుచుకొని వెళ్ళిపోయింది, మళ్ళా వచ్చింది.
ఏ పడా
చెప్తానులే పాప. ఈ పక్కన పాప మొగుని చంపేసింది, పట్టాసు.
ఏ గోతులు ఏం చేస్తురా
లేదు పాప, మీ గురించి గొప్పగా చెప్తానులే. నేనేమన్నా మీకు చెప్తే నా కన్నులు పోవా?
అట్లా కానీ ఒరే పాట పాడతా నలుగు పెట్టరా.
పండుకో పాప, వెళ్ళా పండుకో.
ఏంటి నోరు పడా అట్లే నలుగు పెట్టు చాలు.
నలుగు పెట్టాక అట్లే పెట్టాల, కాళ్ళు ఎత్తు పాప. కాదు పాప, పసుపు పెట్టాలి పాప, కాళ్ళపా. ఏ అంత దానికి గుర్తుంది పాప, కాళ్ళు ఎత్తేనే కదా పసుపు పెట్టేది కాళ్ళ కింద.
ఏ
సరే పాప, జాకెట్ ఇప్ప.
ఏంటి
కొట్టు కట్టించాక మహారాజు కాడ
ఫస్ట్ నలుగు పెట్టా మళ్ళీ కట్టించు.
అన్నీ ఇప్పుడు రెడీ చేస్తాం వాళ్ళ ఎట్టించే. పాప నువ్వు రెండు కాళ్ళు ఎత్తావు పాప, మెట్లు పెట్టాలి పాప, మెట్లు కాళ్ళు మెట్లు అట్లా ఎత్తే పైన పనుకొని ఎత్తా.
ఏ పాట పాడరా రే
ఒరే గిరి
పాడరా.
అమ్మో రామట్లా నలుగు పాట అట్లా పడదాం రా. కాదా ఆ నా సౌదరి మాట అనుకోబోయా ఒక రాని మా తల్లి ఒకరి దగ్గర కాపురం చేసింది కదా అవి.
ఏ పాడరా.
మీ గురించి గొప్పగా చెప్తానులే. ఏమో చూడు అలవాట్లు చేస్తాను. పడతాను పాప, గొప్పగా పెళ్లి కూతురమ్మకో పెరిగింది బొచ్చు, దూడాకు తొలికాయ దుగ్గి మోకాయ, దూడాకు తొలికాయ దుగ్గి మోకాయ, కటి కింద బాయికి కపిలి మోకాయ, గొలగొల రాలేరే గొల్లలకే పోసే గొలెతో నిన్నెవరే పాడ మన్నలు, పాడిన ప్రతి పాట చెరులోని సాటి కొంగ మీను రే దెంగ. కిర్ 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 కిర్.
ఒరే నెత్తిరుమో గుమ్మయ్యా. హే, ఇలా పాట పాడితే ఎలా ఉండవలను?
అయితే ఎట్లుండను
అక్షరక్షరము విడదీసి విడదీసి పాడవలను. మేము ఇప్పుడే పుట్టాము, ఇప్పుడే పెరుగున్నాం కదా, మాకు అర్థం ఎట్లా తెలియను?
చూడమ్మా, నువ్వు కరెక్ట్ పడినా కదా, అర్థం వచ్చేది పడదా? సరే, పీకన్నా పీక. సబ్బరము చంపుచో సబ్బరము చంపుచో పెళ్ళి కూతురల్లమ్మ పోకు పోచింది పచ్చిపోకు, ఎంత బాగా ఎమిరింది చిన్న పాప. జయమంగళం రామ శుభమంగళం. P P P P P P P P P డుమ్ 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 డుమ్.
సేవక
మహారాజు గారికి పెంచుకోవాలి కదా, మీకు పెంచుకోతా.
సేవక, నేను తాళలేక ఉన్నాను సేవక, ఆగలేక ఉన్నాను సేవక, నిలవలేక ఉన్నాను సేవక.
మహారాజు
రాజశేఖర ఆగలేనురా, రాజశేఖర ఆగలేనురా, పైటలో స్వరాలలో తేనె చూడరా, ఓ చెలి సఖీ తేనె జాబిలి, తీరని సుఖాలలో తేనె జాబిలి, రాజశేఖర తాళలేనురా. అచ్చా అచ్చా,
బాబా అట్లనా పడిదే చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే బాయ్, నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే, నీ కళ్ళు పేలుకో మేరే బాయ్, నీ కళ్ళు పేలుకో. చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే బాయ్ బాయ్
ఏ ఏం చేస్తున్నావురా?
మేరే బాయ్ మేరే.
ఏ ఏం చేస్తున్నావు?
కాలేజీ పాపల బొచ్చు సీత చంద్ర పేచు, కాలేజీ పాపల పేచు సీత చంద్ర మధుర డిషం పేచు చింత. పాప యాళ్ళ పాప ప్యాంటు పీకిండేది మీరు?
ఏమిది నోరు కూడా మేము పెరుగుతామే
నేను తెలియని అమ్మాయి కూడా అని చెప్తా, ప్యాంటు పీకిండేది
కాదురా. మేము ఆడవారు మీరు ముగ్గురుంటే ఇవన్నీ ఇవన్నీ
ఎంత పని చేసేది పాపించమంలో పాపా? ఇట్లా ఎప్పుడు కూడా వేరే వాళ్ళకి పేకద్దమ్మా. సరే పాపా, పాపా మీకు పిలుచుకొని పోతాడా? మహా అది పిలుచుకొని పోయి పెళ్లి చేస్తా పద.
అలాగే సేవకా.
నన్ను కొట్టకురో తిట్టకురో బాబా సుబ్బుల బాబో, నీ మీద ప్రేమ తగ్గుతురో బాబా సుబ్బుల బాబా. నన్ను కొట్టకురో తిట్టకురో బాబా సుబ్బుల బాబో, నీ మీద ప్రేమ తగ్గుతురో బాబా సుబ్బుల బాబా. నీ కొట్టకురో సుబ్బుల సుబ్బులకు బాబా సుబ్బుల బాబో, నీ మీద ప్రేమ తగ్గుతురో బాబా సుబ్బుల బాబా. నన్ను కొట్టకురో తిట్టకురో బాబా సుబ్బుల బాబా, నీ మీద ప్రేమ. చూడా మహారాజు చెప్పినాడు కదా మంచి బహుమతులు ఇవ్వాలని. ఇప్పుడు ఇస్తా నేను చూడు. అబ్బ నీ తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బ, నీ అమ్మ నీ అక్క నీ
అయ్యో నానా
ఏమి జరిగినది తల్లి? ఏమి జరిగినదమ్మా?
నానా, మీ సేవకుడు మాతో ఎలాగో కొట్టి ఉన్నాడు, ఇలా చూడు.
ఏమిరా నా కుమార్తెలతో కొట్టి ఉంటివా?
అవును నాన్న, వీడే కొట్టి ఉన్నాడు మాతో.
దెబ్బ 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 బాబా దెబ్బ దెబ్బ అమ్మ దెబ్బ శోభ దెబ్బ ఓ పక్క కోతే కొంచెం ఓ పాప మా కోచి కోకి పాక కో
నానా అయ్యో ఏం నానా,
ఏమిటమ్మా వీడి భాష?
ఏం చెప్పాడు నాన్న?
ఏమి చెప్పావురా?
అబ్బ సబ్బ ఓ పత్క సబ్బ నిమ్మక నిమ్మక నెబ్బ నెక్క నుమ్మ కోపి స్కోప ತು ಸೋಕೆದ ಅಪ್ಪಕ అమ్మతో పద
నా
ఏమిటి తల్లి వీడు అమ్మ నా బూతులు తిడుతున్నాడు?
వాడు తిట్టలేదు నాన్న, మా మీద చాడీలు చెప్తున్నాడు నాన్న.
అమ్మ సబ్బ ఉబ్బ తో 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 పద పాద పద ఉమ్మ కతకని అమ్మ దెక్క చోబె అమ్మ దెక్క అబ్బ సబ్బ నెప్పకది అక్క పోచికే అమ్మతో
ఉండు నాన్న, నాన్న నాన్న ఇప్పుడేం చెప్పినాడు అర్థమైందా?
ఏందో అమ్మతో అంటున్నాడమ్మా.
అలా కాదు నాన్న, ఈ సభవారు సాక్షిగా మీ తల సాక్షిగా మేము ముగ్గురు ఈ వివాహం చేసుకుంటామని అడిగి ఉన్నామంట నాన్న.
అబ్బ సబ్బ మా కోపస సిద్ధపతి ಎಲ್ಲ ಸೊಲ್ಲ ಮತ್ತೆ ಎಲ್ಲ ಮೋಳೆ ಅಮ್ಮನ ಯಾಕ ತೋಬಿಚ್ಕೆ అప్ప అమ్మత కోప కూచుకోచుకో పత
ఏందో కోసుకుంటాను.
నానా కానా
అమ్మ అప్ప పద పద పోదప్ప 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 అప్ప అప్ప పోదప్ప పోదప్ప దప్ప దప్ప అప్ప అమ్మ దప్ప సూపెత్తక భూతప్ప సీతో అప్ప కోప కోప ఓదప్ప
వెళ్ళిపోయారు. నాన్న వద్దా వద్దా?
అప్ప సొప్ప
ఏ మా నాన్నగారు వెళ్ళిపోయారు కానీ కొంచెం నోరు పడిపోనాని కాదురా. ఏం నా పుణ్యగా చెప్తాను నువ్వు.
అయిపో మీ నాయన ఏంటి అయిపోతున్నాడా?
ఏ మా నాన్నగారు అలాగే ఉంటున్నవారు.
అప్ప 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 అట్లా వాడిని చూస్తే భయపడి నా కొడుకు కాదు నేను.
అవునా? ఏమి ఎట్లా నా కొడుకు నువ్వు?
ఎట్లా వాడి నా కొడుకు అనుకున్నావు నేను? అబ్బా బుల్లి బుల్లి ఎర్రని బుగ్గల దన్న చంపక చర్రడి కళ్ళ దన్న మరచిపోయావా నువ్వు మారిపోయావా, అయ్ మరచిపోయావా నువ్వు మారిపోయావా, అయ్ బుల్బుల్లి ఎర్రని బుగ్గల దన్న చంపక చర్రడి కళ్ళ దన్న మరచిపోయావా నువ్వు మారిపోయావా, అయ్ మరచిపోయావా నువ్వు మారిపోయావా.
ఎవరో రాధా అన్నావే ఆ రాధకు ప్రాణం అన్నావే, ఎవరో రాధా అన్నావే ఆ రాధకు ప్రాణం అన్నావే, కట్టి పరికి నీ చెంతకు వస్తే నువ్వే కాదని అన్నావే, నువ్వే కాదని అన్నావే. నానా వీడు మూగువాడా?
అబ్బా చెప్ప మా చెప్ప మా కోప.